Hi, welcome to View Point. ఇవాళ జరుగుతున్న ఎన్నికలు, రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్న ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవితవ్యాన్ని నిర్దేశించబోతున్నాయి. కేవలం ఈ రాష్ట్రానికి సంబంధించిన అడ్మినిస్ట్రేషనే కాదు, సినిమా ఇండస్ట్రీ కూడా చాలా కీలకమైన ఎన్నికలని చెప్పాలి. సినిమా ఇండస్ట్రీని ఎన్ని ఇబ్బందులు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఎలాంటి ఒక ఒక సంఘర్షణకి లోన్ చేశాడో మనం చూసాం. సాక్షాత్తు చిరంజీవి గారు, ప్రభాస్ గారు, మహేష్ గారు ఇలాగ అందరూ వెళ్ళి ఆయన్ని వేడుకుంటే తప్ప ఆయన మనసు కరగలేదు. అలాంటి ఒక ఇబ్బందికరమైన పరిస్థితి క్రియేట్ చేశాడు. ఇవాళ కూడా చాలామంది బయటకు వచ్చి మాట్లాడకపోవటానికి రీజన్ అదే. లోపలంతా కూడా బడబాగ్ని రగిలిపోతున్నా బయటకు వచ్చి మాట్లాడకపోవటానికి ఇదే కొంచెం భయం అని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడిప్పుడే చాలామంది పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా బయటకు వస్తున్నారు. మీరు చూడండి, హీరో నాని చూడండి ఎంత గట్సీ ఉన్నాడు. హీరో నాని కావచ్చు, నిర్మాతలు కావచ్చు, కొంతమంది నాగవంశీ లాంటి వాళ్ళు, వాళ్ళు నిర్మాతలు. ఏదైనా సినిమా దెబ్బ కొట్టిందంటే జీవితాలు తలకిందులు అవుతాయి. చాలా ధైర్యంగా బయటకు వచ్చాడు. అలాగే ఏఎం రత్నం గారు, లేకపోతే హరీష్ శంకర్ గారు, ఇలాగా చాలామంది నిర్మాతలు, దర్శకులు, అలాగే కొంతమంది సినిమా యాక్టర్లు, సీరియల్ యాక్టర్లు స్వచ్ఛందంగా వచ్చి పవన్ కళ్యాణ్ గారికి ప్రచారం చేస్తున్నారు. పిఠాపురంలో కొంతమంది ట్వీట్లు చేస్తున్నారు. చివరికి Allu Arjun, Allu family and mega family మధ్య ఏదో ఉందని చాలా సందర్భాల్లో చర్చ జరుగుతూ ఉంటుంది. అల్లు అర్జున్కి పవన్ కళ్యాణ్ అంటే పడదని ఏదో చర్చ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని అరుస్తున్నప్పుడు అల్లు అర్జున్ దాన్ని వారించాడు. అప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉందని మనం అనుకోవడం స్పెక్యులేషన్. ఎందుకంటే ఎవరికైనా ఒక సభకి వెళితే వేరే వాళ్ళ గురించి అరుస్తూ ఉంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఆ రోజు నుంచి ఇవాళ వరకు అలాంటి స్పెక్యులేషన్స్ కొన్ని ఉన్నాయి. ఎన్నున్నా బ్యాటిల్ ఫీల్డ్కి వచ్చిన తర్వాత మన అనుకున్న వాడికి సపోర్ట్ చేయాలి అనుకున్నారు. అల్లు అర్జున్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ట్వీట్ చేశారు, చాలా గొప్పగా ట్వీట్ చేశారు. దాని గురించి కూడా నేను చేశాను. కానీ ఇంత జరుగుతున్నా ఇవాళ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఫ్యామిలీ మొత్తం కదిలొచ్చింది. ఇంత జరుగుతున్న junior ntr నోరు మెదపకపోవటానికి రీజన్ ఏంటి? ఇది చాలామంది తెలుగుదేశం అభిమానులు తొలిచేస్తోంది. ఎందుకు junior ntr ఒక్క మాట చెప్పొచ్చు కదా, ఒక్క ఒకే ఒక్క మాట, సమాజం బాగు కోసం తెలుగుదేశం మద్దతు పక్కన పెట్టండి. రామ్ చరణ్ ఆయనకి చాలా స్నేహితుడు కదా, పోనీ స్నేహపూర్వకంగానైనా పవన్ కళ్యాణ్ గారి గురించైనా ఇండైరెక్ట్గా మద్దతు ప్రకటిస్తే అది ఓవరాల్గా కూటమికి మంచి చేస్తుంది కదా. ఈవెన్ అమిత్ షా ఆయన పిలిపించుకొని మాట్లాడారు కదా, పోనీ ఆ కోణంలో అయినా కానీ junior ntr నోరు మెదపచ్చు కదా, ఒక ట్వీట్ చేయొచ్చు కదా. ఇలాంటి చర్చ సర్వత్రా జరుగుతోంది. ముఖ్యంగా తెలుగుదేశం వర్గాల్లో రగిలిపోతున్నారు అని చెప్పాలి. ఎందుకంటే ఆయనకు అత్యంత సన్నిహితుడైన కొడాలి నాని chandrababu గారిని ఎంత జుగుప్సాకరంగా తిడతాడు అంతా చూసాం మనం.
అలాంటప్పుడు కూడా ఆయన కనీసం వారించలేదని మాట్లాడారు. ఆ తర్వాత ntr గారి పేరు తీసేసి వైఎస్ఆర్ పేరు పెట్టారు హెల్త్ యూనివర్సిటీకి. అప్పుడు కూడా ఆయన స్పందన నామమాత్రంగా ఉంది. chandrababu గారు జైలుకు వెళితే chandrababu గారి కోసం కనీసం ఒక ట్వీటు, అందరూ శత్రువు అయినా కానండి, అయ్యో పెద్ద ఆయన జైలుకి వెళ్ళే సందర్భం ఉంది. అరే పవన్ కళ్యాణ్ గారు ఇంత శక్తిమంతుడై ఉండి రాజకీయంగా సినిమాల్లో, అలాంటి పవన్ కళ్యాణ్ గారు నేరుగా జైలుకి వెళ్ళి మద్దతు ప్రకటించారే. మరి junior ntr గారు ఇవన్నీ తీసేయండి, అసలుకి junior ntr గారు ఆ ఫ్యామిలీకి దగ్గర కావడానికి కారణం ఎవరు? chandrababu గారే కదా. ఒక అంటరాని వాడిగా ఆ ఫ్యామిలీ జూనియర్ ntr చూస్తున్న సందర్భంలో చంద్రబాబే కదా తన బంధువులకు సంబంధించిన పిల్లనిచ్చి పెళ్లి చేసింది చంద్రబాబే, ఆయన్ని ఆ కుటుంబానికి చేరువ చేసింది చంద్రబాబే రెండు వేల తొమ్మిది ఎన్నికల ముందు. అది రాజకీయ ప్రయోజనం కోసం చేశాడా ఇంకోటా పక్కన పెట్టండి. ఇవాళ ఒక కుటుంబాన్ని ఆయనకి దక్కింది అంటే ఇవాళ నందమూరి హరికృష్ణ కుటుంబంలో ఆయన భాగమయ్యాడు. అలాగే కళ్యాణ్ రామ్ తనని చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు. ఇవన్నిటి కారణం ఎవరు? చంద్రబాబే కదా. జరుగుతూ ఉంటాయి రకరకాలు, సందర్భం వచ్చినప్పుడు మనం అండగా నిలవాల్సిన అవసరం ఉంది కదా. ఇది చాలా కీలకమైన సందర్భం. నవ్వారు నెవర్ అని ప్రతి ఒక్కళ్ళు బయటకు వస్తున్నారు. అలాంటి సందర్భంలో junior ntr ఒక్క మాట ఒక్క ట్వీట్ వేసి ఉంటే బాగుండేది, ఇది ఒక మోరల్ బూస్ట్ అయ్యేది అని చాలా మంది భావిస్తా ఉన్నారు. ముఖ్యంగా బహుశా ఇదేమన్నా రైవలరీ కావచ్చేమో, ఎందుకంటే ఇప్పుడేమన్నా తెలుగుదేశం పార్టీని బతికిస్తే రేపు పొద్దున తెలుగుదేశం పగ్గాలు తన చేతికి రావని ఆయన భావిస్తుండొచ్చు. అసలు పార్టీనే పూర్తిగా చచ్చిపోతే తర్వాత ఆయన పగ్గాలు ఏమొస్తాయి? ఆలోచించాల్సిన అవసరం junior ntr గారు కూడా ఉంది. ఒక్క ట్వీట్ అయినా వేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ ఆయన కెరీర్లో బిజీగా ఉన్నారు. కానీ లోకేష్ కేవలం పొలిటికలే, పాలిటిక్స్ ఆయన కెరీర్గా ఉంది. జూనియర్ ntr అలా కాదు. సొంత అంటే ntr గారి మనవడిగా ఆయన పోలికలు కానీ, ఆయన హావభావాలు కానీ, ఆయన లక్షణాలు కానీ పుణికి పుచ్చుకున్నాడు అనుకుంటున్న junior ntr తన తాత పెట్టిన పార్టీ బలోపేతానికి కానీ ఊపిరి తీసుకోవటానికి కానీ ఏ దశలో కూడా సహకరించకపోవటం అనేది junior ntr వ్యక్తిత్వాన్ని ఇక్కడ తప్పు పట్టేలా చేస్తుంది అనుకోవాలి. కనీసం ఇప్పటికైనా junior ntr గారు స్పందించాలి. ఏం రామ్ చరణ్ గారు స్పందించట్లేదు? రామ్ చరణ్ గారు కూడా గ్లోబల్ స్టార్ కదా, కొన్ని కోట్ల రూపాయల విలువైన సినిమాలు తీస్తున్నారు కదా, బాబాయ్ కోసం ఇవాళ ఆయన వస్తున్నారు. ఇలాంటి సందర్భాల్లో కనీసం ఇప్పటికైనా junior ntr కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. సమాజ బాగు కోసం, కూటమి గెలుపు కోసం ఏదో రూపంలో బీజేపీకి మద్దతు ఇస్తారా, జనసేనకు మద్దతు ఇస్తారా, మీకు తెలుగుదేశానికి మద్దతు ఇవ్వడం ఇబ్బంది అయితే కనీసం ఏదో ఒక రూపంలో మీరు మద్దతు ఇవ్వండి. వాళ్ళు రామ్ చరణ్ గారు ప్రచారం చేయట్లే, కానీ మద్దతుగా ఆయన తన బాబాయిని కలవడమే పెద్ద వార్త అవుతోంది. కాబట్టి సంథింగ్ రా junior ntr చేయాల్సిన అవసరం, ఆవశ్యకత, సందర్భం కూడా ఇదని నేను చెప్పాల్సి వస్తుంది.